మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
వార్ టూ ఎఫెక్ట్ వల్లనే ఎన్టీఆర్ విదేశాలకు వెళ్ళిపోయాడని, అలాగే నిర్మాత నాగవంశీ కూడా అతను అందుబాటులో లేడు, అతను కూడా విదేశాలకు వెళ్ళిపోయినట్టుగా, సినిమాని రవితేజ సినిమా మాస్ జాతర ఆగస్టు ఇరవై ఏడున రావాలి, అది పోస్ట్ పోన్ అని ఇలా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. అలాగే ఎన్టీఆర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కాలర్ ఎగరేయకుండా ఉండాల్సిందేమో, ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఇలాగ అంటున్నారు. ఓవరాల్గా దీని గురించి మీరు ఏం చెప్తారు?
యా మామూలుగా ఇప్పుడు ఒక వార్త విపరీతంగా వైరల్ అయ్యేది ఏంటంటే నాగవంశీ పారిపోయాడు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, పారిపోయాడు. ఎందుకంటే బయ్యర్స్కి భయపడి పారిపోయాడు అతను, అప్పులైపోయింది. కింగ్డమ్లో వంద ముప్పై కోట్లు పెడితే కింగ్డమ్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాలేదు, కింగ్డమ్లో ఒక యాభై అరవై కోట్లు లాస్. దీంట్లో కూడా తొంభై కోట్లకు పెట్టి నూట ఐదు కోట్లకు అమ్మాడు. అమ్మిన వాళ్ళు చాలా మంది కొన్నోళ్ళు వాళ్ళు ఇప్పుడు కాలర్ పట్టుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే దాంట్లో లాస్ దీంట్లో కవర్ అవుతుందని దీంట్లో చూస్తే దీంట్లో లాస్ వచ్చింది. ఇప్పుడు మాస్ జాతర వాళ్ళు ఫ్రీగా ఇమ్మని అడిగే పరిస్థితి ఏర్పడింది. దాన్ని అమ్మాలంటే ఎవడు కూడా ముందుకు రావట్లేదు. అందుకని అది కూడా ఇప్పుడు క్రైసిస్లోకి వెళ్ళిపోయింది. అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అన్నది కూడా డౌట్ వచ్చింది. అసలు నాగవంశీ జడ్జిమెంట్ మీదనే అనుమానాలు వచ్చే పరిస్థితి వచ్చింది. ఒక పక్క చిన్నబాబు తిడుతూనే ఉన్నాడు, ఈ సినిమాలో ఇంతంత డబ్బులు ఎందుకు పెడుతున్నావు, దీని మీద తొంభై కోట్లు ఎందుకు ఎన్టీఆర్కి కొంటున్నావు వార్ టూ, అది ఫ్లాప్ సినిమాని. అట్లాగే కింగ్డమ్ కూడా అతనికి అంత బడ్జెట్ లేదు, కలెక్ట్ చేసి వరుసగా ఏడు ఏడో ఎనిమిదో సినిమాలు ఫ్లాప్ అయ్యాయి అతనికి. అతని మీద వంద ముప్పై కోట్లు పెట్టడం ఏంటి అంటే నేను డైరెక్టర్ నమ్మి పెట్టాను అని చెప్పాడు ఇతను. సో డైరెక్టర్ నమ్మి నువ్వు ఎలా పెడతావు, అతను ఏమైనా కమర్షియల్ డైరెక్టరా, అదేదో ఫ్లూక్లో ఒక సినిమా ఆడింది, అతనేమి కమర్షియల్ డైరెక్టర్ కాదు అని చిన్నబాబు చెప్తూనే ఉన్నా కూడా వెనకండా నాగవంశీ పెట్టాడు అనేది చెప్తున్నారు. రెండోది ఏంటంటే ఈ మధ్యకాలంలో నాగవంశీ మీద విమర్శలు కూడా ఎక్కువ వచ్చాయి. ఎందుకంటే ఎక్కువ మాట్లాడతాడు, అతిగా మాట్లాడతాడని స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటాడని దాని మీద కూడా ఎక్కువ వచ్చాయి. ఈ దెబ్బంతా ఆయన మీద పడింది. సో అందుకని ఆయన ఈ తట్టుకోలేక ఈ ప్రెజర్ని పారిపోయాడని చెప్తున్నారు. సో మరోవైపు ఎన్టీఆర్ కూడా తన షెడ్యూల్స్ క్యాన్సిల్ చేసుకొని ఫ్యామిలీతో సహా విదేశాలకు వెళ్ళిపోయాడు. కొద్ది రోజులు ప్రశాంతంగా ఉండి వద్దాము, ఇక్కడ ఉంటే మనం తట్టుకోలేమని. సో ఇది ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంత నిజం అనేది మనకు తెలియదు. కానీ నాగవంశీ బయట కనబడడం అయితే మానేశాడు. ఈవెన్ వాళ్ళ సితారా ఎంటర్టైన్మెంట్ పేజీలో కూడా యాక్టివ్గా లేవు, అప్డేట్లు లేవు. బిగినింగ్ లో చేశారు వారు పెద్ద హిట్ అని అది ఇదని, తర్వాత అప్డేట్ లేవు. ఎంత కలెక్ట్ అయింది కానీ, ఎలా ఆడుతుంది కానీ, ఎన్ని టికెట్లు అమ్ముడు పోయి ఈ అప్డేట్ లేదు. సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే వారు కూడా భయంకరంగా లాసులకు వెళ్ళింది. ఫస్ట్ టూ డేస్ బెటర్గా ఉండింది, తర్వాత పడిపోయింది. మనం కానీ చూస్తే ఫస్ట్ డే యాభై రెండు కోట్లు నెట్ చేసింది వారు. ఇండియా ఇండియా కలెక్షన్ మాత్రం చెప్తున్నాను, ఇండియా టోటల్లో నెట్ యాభై రెండు కోట్లు ఫస్ట్ డే చేసింది. ఇది వచ్చి Sacnilk dot com site base చేసుకుని నేను చెప్తున్నా. సెకండ్ డే యాభై ఏడు కోట్ల ముప్పై ఐదు లక్షలు చేసింది. థర్డ్ డే ముప్పై మూడు కోట్లకు పడిపోయింది. యాక్చువల్గా సాటర్డే సాటర్డే పెరగాలి వీకెండ్, కానీ సాటర్డే ఎంత ముప్పై మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
అండ్ దాన్ని బట్టి రీ దానికి నెగిటివ్ టాక్ బాగా స్ప్రెడ్ అయిపోవడంతో దారుణంగా పడిపోయింది. ఇంకా సండే థర్టీ వన్ క్రోర్స్.
ఉమ్,
ఓవరాల్గా ఈ నాలుగు రోజుల్లో net India net one seventy కోట్ల నూట డెబ్బై మూడు కోట్ల అరవై లక్షలు.
ఉమ్,
సో ఇంకొక ఇరవై కోట్లు ఓవర్సీస్ వేసుకున్న రెండు వందల కోట్లు కూడా రీచ్ చేయాలి.
ఉమ్,
అంతే, సగాని మార్కు కూడా రాలా.
ఉమ్,
సగాని మార్కు రాకపోతే ఇంక ఏ రోజు నుంచి ఏమి కలెక్షన్లు ఉండే అవకాశం లేదు.
ఉమ్,
కాబట్టి ఇది బ్రేక్ ఏమని కూడా అవ్వదు అనేది తేలిపోయింది. ఈయనకి తెలుగులో చూసుకుంటే ఫస్ట్ డే ఇరవై రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వచ్చింది థర్స్డే.
ఉమ్,
ఫ్రైడే పన్నెండు కోట్లకు పడిపోయింది తెలుగులో.
ఉమ్,
సాటర్డే ఆరు కోట్ల తొంభై ఐదు లక్షలు, సండే ఆరు కోట్లు.
ఉమ్,
మొత్తంగా తెలుగులో కలెక్ట్ అయింది ఈ నాలుగు రోజుల్లో అరవై నలభై ఏడు కోట్ల డెబ్బై ఐదు లక్షలే.
ఉమ్,
ఈయన కొనిందంత తొంభై, ఈయన అమ్మిందంత నూట ఐదు.
ఉమ్,
సో ఎక్కడి నుంచి బయ్యర్లకు అందరికీ లాసే.
ఉమ్,
ఆల్రెడీ కింగ్డమ్లో బయ్యర్లకు లాస్, ఇది బయ్యర్లకు లాసు.
ఉమ్,
ఇప్పుడు మాస్ జాతర కొనమంటే ఎవడన్నా కొంటాడా?
అవునులే.
అది పరిస్థితి.
ఉమ్,
అందువల్ల నాగవంశీ కష్టాల్లో ఉన్నాడు అనేది అర్థమవుతుంది.
ఉమ్,
కాకపోతే ఇవన్నీ వాళ్ళకు కూడా పడి లేయడం అనేది ప్రొడ్యూసర్లకు అలవాటే. కానీ ఒక్కొక్కసారి ఇప్పుడు అనిల్ శంకర్ లాంటి వాళ్ళు ఏమయ్యారు, ఒకప్పుడు విపరీతంగా సినిమాలు తీసిన వాళ్ళు.
ఉమ్,
కాబట్టి ఏంటంటే బ్యాలెన్స్ చేసుకోకపోతే అదేదో మనకు కనబడేటప్పుడంతా మెరిసేదంతా బంగారం కాదన్నట్టు మెరుస్తూ ఉంటారు వీళ్ళందరూ. కానీ ఒక్కసారిగా మెరుపు పోతే
ఉమ్, ఉమ్,
ఐరన్ బయటకు వస్తుంది. అలాగా వీళ్ళ ఈయన పరిస్థితి కూడా ఇప్పుడు ఏంటంటే ఒక పక్కేమో మొన్ననే అనౌన్స్ చేశాడు ఈయన, ఎన్టీఆర్ త్రివిక్రమ్ ఉంది, ఎన్టీఆర్ వెంకటేష్ the projects ఉన్నాయి అని చెప్పి.
ఉమ్, ఉమ్,
ఇంకో పక్క ఫంకీ అని ఒక అది చిన్న సినిమా అనుకోండి, ఫంకీ అని అనుదీప్తో విశ్వక్సేన్ హీరోగా అదొక సినిమా జరుగుతుంది, ఆల్రెడీ షూటింగ్లో ఉంది అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వాలి. ఇదేమో ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ అని చెప్తున్నారు ఎన్టీఆర్, అది రామాయణం మైథాలజీ ఏదో చెప్తున్నారు దాన్ని.
ఉమ్. త్రివిక్రమ్ త్రివిక్రమ్ ఉమ్, త్రివిక్రమ్.
సో దా దాని పట్ల కూడా ఇప్పుడు అనుమానాలు వచ్చే పరిస్థితి ఉంది. అంటే ఈయన మరి ఎందుకంటే ఇవన్నీ చూపించే ఈయన అమ్మాలి, ఎన్టీఆర్ది ఉంది కదా అని.
ఉమ్, అవును. ఉమ్,
ఎన్టీఆర్ది ఎప్పుడు అవుతుందో ఎవడికి తెలియదు. ఇప్పుడు లాసులు పరిస్థితి ఏంటి?
ఉమ్,
సో మాస్ జాతర కూడా ఇప్పుడు ఇది పడింది. సో అందుకనే ఆయన కూడా విదేశాలకు వెళ్ళిపోయాడని చెప్తున్నారు. వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే టెన్షన్ నుంచి రిలీఫ్ కన్నా కొద్ది రోజులు బయట ఉండి, ఇప్పుడు ఫోన్లు మోగుతూ ఉంటాయి, ఆఫీసులకు వస్తుంటారు బయ్యర్లు అంతా పక్కన వాళ్ళంతా నేను ముందే చెప్పాను కదా చిన్నబాబు లాంటి వాళ్ళు అంటుంటారు.
ఉమ్, అవును. అవును. అవును.
దీన్నంతా భరించాలి కదా.
అవును.
అంటే ఒక జడ్జిమెంట్ ఒక ఫెయిల్యూర్ అయినప్పుడు దానికి ఇబ్బందులు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ముఖ్యంగా డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది.
ఉమ్.
మనకి వరంగల్ సీన్ పరిస్థితి చూసాం మనం, అతను ఎట్లా ఎదిగి ఎట్లా ఇదయ్యాడు.
అవును, ఇస్మార్ట్ శంకర్. ఉమ్,
కాబట్టి జాగ్రత్తగా బ్యాలెన్సింగ్గా వెళ్ళకపోతే ఈ సినిమా ఇండస్ట్రీ అనేది ఒక బబుల్ లాగా బయటికి అది ఎప్పుడు పేలుతుందో తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు ఆయన కండిషన్ అదే, ఎప్పుడైనా కూడా ఫెయిల్యూర్ వచ్చినప్పుడే నీ మైనస్లు నీ తప్పులంతా చర్చకు వస్తాయి.
ఉమ్.
వాడు చూడు అప్పుడు నోటి దోలా ఇప్పుడు ఇదని ఇవన్నీ హిట్ అయింటే వాడు చూడు ఎంత కాన్ఫిడెన్స్తో మాట్లాడినాడు ముందే అని జనాల మన అంటే పోస్ట్ ఫ్యాక్టర్ల అనాలిసిస్ అంటాం.
హే, ఎంత ధైర్యం. ఆ, ఆ,
ఒక విషయం అయిపోయినాక అనాలిసిస్ అనేది రిజల్ట్ని బట్టి మా మన అనాలిసిస్ మారిపోతుంది.
ఉమ్, ఉమ్, అవును.
సో అలాగా ఇప్పుడు ఆయన పరిస్థితి.
ఉమ్,
ఎన్టీఆర్ ఏమో మామూలుగా ఒక కలర్ ఎవరైనా ఎగరేస్తే ఈయన రెండు కలర్లు ఎగరేశాడు, ఇద్దరు కలిసి ఎగరేశారు, ఎవరు హృతిక్ అండ్ ఎన్టీఆర్.
ఉమ్, అవును అవును.
ఇప్పుడేమో అది పెద్ద వైరల్ చేశారు, చూడు మా అన్న ఎట్లా కాలర్ ఎగరేస్తారు, ఇదిరా ఎన్టీఆర్ పవర్ అంటే వాళ్ళు చేసుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దాన్ని నెగిటివ్గా పెడుతున్నారు, కాలర్ ఎగరడం వల్ల ఇది వచ్చింది, తర్వాత నన్ను ఎవడు ఏమి చేయలేడు మా తాత ఆశీర్వాదం ఉన్నంత వరకు అని మాట్లాడడం అది కూడా హర్ట్ చేసింది లోకేష్ లాంటి వాళ్ళని.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇవన్నీ చేయకుండా ఉండాల్సింది అని అని కూడా ఇప్పుడు రాస్తున్నారు. కానీ చేయకుండా ఉంటే సినిమా హిట్ అయింటుందా?
ఉమ్,
సినిమా బాగాలేకపోతే ఫ్లాప్ అయింది తప్ప సినిమా బాగుంటే కాలర్ ఎగరన్నా వెయ్యి నువ్వేమన్నా మాట్లాడే అదేమీ కాదు.
ఉమ్, ఉమ్,
సినిమా బాగాలేనప్పుడు ఇవన్నీ పనిచేస్తుంటాయి.
ఉమ్,
అంటే ఒక చాలామంది మామూలుగా ఏంటంటే మనకి ఇష్టం లేనివాడు ఏం చేసినా మనం హర్ట్ అవుతుంటాం, ఇష్టం ఉండేవాడు ఏం చేసినా మనకి ఆనందంగా ఉంటుంది.
ఉమ్. ఏం చేసినా యాక్సెప్ట్ ఆనందం.
అది అది హ్యూమన్ నేచర్ అది.
ఉమ్,
సో అలాగా జూనియర్ ఎన్టీఆర్ కెరియర్లో లాంగ్ కెరియర్ అయింది, ఇరవై ఐదేళ్ళు అయింది ఇండస్ట్రీకి వచ్చి.
ఉమ్,
ఈ వయసులో ఇరవై ఐదేళ్ళు ఫినిష్ చేసుకున్న హీరోలు చాలా తక్కువ మంది ఉంటారు.
ఉమ్,
కాబట్టి లాంగ్ కెరీర్లో అప్స్ అండ్ డౌన్స్ కామను.
ఉమ్,
కాబట్టి ఆయనకేమి ఇవన్నీ వీటిని భరించాలి.
ఉమ్,
అందరికీ ఉన్నాయి, మహేష్ బాబుకి లేదా ఫ్లాపులు,
ఉమ్,
ప్రభాస్కి లేవా, అందరికీ ఉన్నాయి. కాబట్టి ఇదేమి పెద్ద విషయం కాదు. కానీ ప్రొడ్యూసర్లు మాత్రం జాగ్రత్తగా లేకపోతే, క్యాలిక్యులేటెడ్గా జాగ్రత్తగా బిహేవ్ చేయకపోతే ఇవాళ చాలా పెద్ద దెబ్బ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంతకుముందు అంటే తక్కువలో ఉండేది దెబ్బ, ఇవాళ లాభమైనా అంతే ఉంటుంది, దెబ్బ కూడా అంతే తగులుతుంది.
అవును. ఉమ్, ఉమ్,
లాభం కంటే దెబ్బ ఎక్కువ తగులుతుంది. లాభం వస్తే నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్ల లాభాలు ఏం రావు పాన్ ఇండియా సినిమాల్లో, ఇప్పుడు రేర్ అది, పెద్ద హిట్ అయితే తప్ప.
ఉమ్. అవును అవును అవును.
కానీ నష్టం వస్తే రెండు వందల కోట్లు ఒక రోజులు ఎగిరిపోతాయి, వంద కోట్లు ఎగిరిపోతాయి.
ఓకే. ఆ, ఆ,
దిల్ రాజు పరిస్థితి చూసాం కదా, ఆయన ఎంత బాధపడ్డాడు, నేను ఒక రాంగ్ డిసిషన్ తీసుకోవడం వల్ల నా లైఫ్ చాలా దెబ్బతినింది అని ఓపెన్గానే చెప్తున్నాడు.
అవును అవును.
సో అందుకని దీని నుంచి గుణపాఠం ఏంటంటే డెసిషన్ మేకింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్.
ఉమ్,
మనం ఊపులో ఉన్నప్పుడు తీసేసుకోకూడదు డెసిషన్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా చాలామంది చెప్పేది సైకాలజిస్టులు కూడా ఎమోషనల్గా డెసిషన్ తీసుకోకూడదని. అది హ్యాపీనెస్ కావచ్చు, పెయిన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు.
ఉమ్,
ఎమోషన్ స్టేట్లో నువ్వు నిర్ణయాలు తీసుకుంటే తప్పు అవుతాయి, ఎందుకంటే లాజిక్ ఫెయిల్ అవుతుంది అక్కడ, ఎమోషన్గా ఉంటాం కాబట్టి.
ఆ, ఆ,
సో మనం కోపంలో ఒక నిర్ణయం తీసుకున్నాం అనుకో, అది ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఆ,
ఎందుకంటే దాని పూర్వాపరాలు, దాని మైనస్లు, ప్లస్ కాన్సిక్వెన్సెస్ ఇవన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోము మనం కోపంలో.
ఉమ్, ఉమ్,
కోపం పనిచేస్తుంది, మన ఈగో హర్ట్ అవుతుంది కోపంలో నిర్ణయం తీసుకో.
ఉమ్,
అట్లాగే విపరీతమైన ఆనందం, విపరీతమైన సక్సెస్లో ఉన్నప్పుడు కూడా తప్పులు చేసే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్,
అందుకని పక్కన నెగిటివ్ క్యారెక్టర్లను పెట్టుకోవాలి.
ఆ,
చిన్నబాబు లాంటి వాళ్ళు నిజానికి చాలా హెల్ప్ అవుతారు.
ఆ, ఆ,
ఈయనే చెప్పాడు కూడా కొన్ని ఇంటర్వ్యూల్లో, గతంలో నేను శర్వానంద్తో రన్ రంగు తీస్తే మా మా చిన్నబాబు చెప్పారు, రే అతని ఆ ఏజ్ క్యారెక్టర్ అతనికి కరెక్ట్ కాదురా అని చెప్పాడు, నేను వినలేదు.
ఉమ్, బాబాయ్ సరే. ఆ, ఆ,
అట్లాగే ఆదికేశవ అప్పుడు కూడా ఇదే జరిగింది. ఈ రెండు దీంట్లో నేను చాలా నష్టపోయినాను, నేను తప్పులు చేశానని కూడా చెప్పాడు.
ఉమ్,
ఆయనకి కూడా తెలియదు, మనకే తెలిసినప్పుడు వాళ్ళకి తెలియదా, వాళ్ళు కూడా సమీక్షించుకోకుండా ఉండరు.
ఉమ్.
కాకపోతే ఒక్కోసారి తెలియడం వేరు, చేయడం వేరు, చేయకుండా ఉండడం.
కాకపోతే సిచ్యువేషన్ ఆ,
ఒక్కోసారి తెలిసినా కూడా కొన్ని ప్రెజర్స్కు కొన్ని కారణాల వల్ల.
ఉమ్,
ఇప్పుడు ఈయన ఎందుకు కొన్నాడు, ఈయనేమి వార్ టూ దూల కాదు, ఈయన ఏంటంటే ఎన్టీఆర్ ప్రాజెక్ట్ ఉంది కాబట్టి మన బ్యానర్లో హీరో ప్రాజెక్ట్ ఉన్నప్పుడు హీరోకి అవసరమైనప్పుడు హెల్ప్ చేయకపోతే ఎలాగా అన్న ఉద్దేశంతో ఈయన కొన్నాడు.
ఆ, నెక్స్ట్ త్రివిక్రమ్. ఉమ్, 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 ఉమ్,
సో కాబట్టి దాని ఫలితాన్ని ఆయన ముందే అనుకుని ఉంటారు కదా, మైనస్ అయినా ప్లస్ ఎప్పుడైనా ఇలాంటి వాళ్ళు ఏంటంటే బిజినెస్ పీపుల్ కానీ వీళ్ళు prepare for the worst, plan for the best అని ఒక సామెత ఉంది.
ఉమ్. ఆలోచిస్తా ప్లస్ అయితే ఆ, ఉమ్.
అంటే ఏ పని చేసినా నువ్వు వరస్ట్కి ప్రిపేర్ అయ్యి చేస్తే.